అతనేలే.
అతనేలే, తోటపల్లి రైటర్ ఆయన.
వేసుకున్నాయన.
ఎర్ర సొక్క వేసుకున్నాడు.
అటే ఆయనేలే, సివిల్ డ్రెస్ లో వచ్చేది ఆయనేలే.
సివిల్లో ఉన్నాడు. అంటే ఇట్లా రాశారు.
నిన్న ఏడుకు వచ్చాడు.
సరే, దీన్ని వైట్ పేపర్ ఏం సార్ అంటే, దీన్ని నేను మళ్ళా తప్పులు ఉప్పులు ఉన్నాయి, నేను సరి చేసి నీకు మళ్ళీ టైప్ చేసుకొస్తాను అని చెప్పారు సార్. మా వాడు మ్యాథ్స్ సార్ అంటే సార్ కొట్టాడంట మా పిల్లలు.
మ్యాథ్స్
నేను అడిగితే మేము ఎందుకు కొడతాం సార్, మీ పిల్లలు మమ్మల్ని ఎందుకు అనుమానం చేస్తారు అని చెప్పి.
కాదులే, అక్కడ వెంకటేశ్వరులు ఈ అబ్బాయిని కొట్టినందుకు కూడా వాడు ఫీల్ కాల. రెండో రోజు మళ్ళీ స్కూల్కి రెడీ అయ్యాడు. రెడీ అయినోడు, నేను మేడం నేను స్కూల్కి వస్తానంటే, నువ్వు స్కూల్కి వద్దు, ఒకేసారి మీ పేరెంట్స్ని తీసుకుని నీకు టీసీ
టీసీ ఇస్తాను. అప్పుడు వాడు మంచి రీపింది.
అంతేగాని వాడు కొట్టింది తిట్టింది కాదు. అవ ఏంది పిల్లకాయలు అన్నాక టీచర్లు ఒక దెబ్బ కొడుతుంటారు, అది వేరే విషయం.
నేను పర్లేదు సార్, పర్లేదు, ఇక్కడ
ఒకటి కాదులేండి సార్, అన్ని దానికి
నాకు నామాస్ అయ్యింది నా తావే అనలేదు సార్ వాడు.
ఒకటి రెండు కాదు.
నేను అప్పుడే అడిగాను ఫోన్ చేయగానే, ఏం మేడం నాకు కొట్టాడా, మా పిల్లల్ని ఏమైనా కొట్టారని మేడం చెప్పండి అంటే, మేము ఎందుకు కొడతాం,
లేదంటే అది ఏం స్కూల్?
వాళ్ళు ఇప్పటికి మమ్మల్ని రాలేదు సార్, ఎందుకు కొట్టలేదు సార్.
కాదు కాదు కాదు, ఇప్పుడు నిన్న నిన్న అబ్బాయితో
నేను ఇంటి బయటికి వెళ్ళలేదు సార్. నేను చేలో పోయి వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడే ఉన్నాడు, కూర్చోడు. వద్దులే నాయన పాప.
ఎట్టున్నాడు అప్పుడు?
అప్పుడు బాగానే ఉన్నాడు సార్. ఇట్టే తిరుగుతా ఉన్నాడు, ఆవు కాడికి పోతున్నాడు, ఆవు గడ్డి కోసుకొని కోసుకొస్తాను అన్నాడు.
వాడు ఆవులు
సరే నాన్న అన్నాడు. ఎప్పటికి పోయినా నేను గడ్డి కోసుకొస్తాలే నాన్న, నువ్వు పోనీ అట్టే చెప్పాడు సార్ నాకు. సారీ నాన్న రాశాడు సార్. నేను ఒక మాట
వాడు పిల్లోడిని కూడా ఏమనలేదు అన్నాడు. ఇంకా తిట్టి గిట్టి వాళ్ళ అమ్మ తిట్టాల్సిందే.
వాడు 10 ఫీజు కట్టినా నాకు చెప్పలేదు నాయనా, మన ఇద్దరు పని పోదాం, నీకెందుకు రా నామా సార్, నీకు నేను ఉన్నాను అన్నీ నామలు.
ఈడేమన్నాడు? వాడికి అదే నాన్న, నిన్న ఉదయం టీసీ ఇస్తాను చూడు, అదే వాడికి మనిషి.
మీ అమ్మ బాగాలేదు సార్, పోతాను అమ్మని చూపించుకొస్తాడు సరే. ఎప్పుడు కూడా నా మాట కాదన్నా సార్ వాడు. ఇంత చేసుకుంటానంటే అసలు మేము పోయినానే కదా సార్ నా బిడ్డ.
దీన్ని పరిష్కారం ఏదో ఒకటి చేయాలన్నా.
నేను రన్నింగ్ కొడతా, నేను రన్నింగ్ పోటీ చేస్తా.
రైట్ వైట్ పేపర్ దేనికి పెట్టించుకున్నాను సంతకం?
ఏం చేశాను సార్, వాళ్ళమ్మ నేనే వాళ్ళమ్మ నేనే. పల్లె ఏదో వాడిని కొట్టలేదు, నన్నే కొట్టాడని చెప్పాడు. నాకు చెప్పలే.
అది కూడా ఒక ఫీల్ అయిపోయాడు, అవతలని కొట్టలేదంట పెద్దగా.
నన్నే కొట్టాడమ్మా అని చెప్పాడంటే నాకు చెప్పలే అసలు. నాకు చెప్పుంటే నేను అడిగినాను. నాకు అసలు ఆ మాట చెప్పలేడు. నాకు ఎప్పుడైనా అబ్బలేదని చెప్తే ఫోన్ చేసి
అంతే, అది ఇద్దరు చేశారు.